ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభు అయిన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఏప్రిల్ నెల 20వ తారీఖు 2025 ఈస్టర్ ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం ప్రభుని పునరుద్ధానము. ప్రభుని పునరుద్ధానము. దేవుని వాక్యం చదువుకుందామండి. మత్తయి సువార్త 28వ అధ్యాయము 5-6 వచనాలు. దూత స్త్రీలను చూచి, మీరు భయపడకుడి, సిలువ వేయబడిన యేసును మీరు వెతుకుతున్నారు, నాకు తెలియను. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచినాడు. రండి, ప్రభు పండుకున్న స్థలమును చూచి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, దేవుని వాక్యం మనం చూసినట్లయితే విశ్రాంతిని గడిచిపోయిన తర్వాత ఆదివారమున ఇంకా చీకటిగా ఉన్నప్పుడే యేసు ప్రభువారు ఆ సమాధిని జయించి లేచినట్లుగా మనము చూస్తున్నాము. ఆయన సజీవుడిగా సమాధిని, పాపాన్ని, సాతాన్ని, లోకాన్ని జయించి జయశీలుడిగా ప్రియ ప్రభువారు లేచినట్టుగా చూస్తున్నాం. యేసు ప్రభువారు పునరుద్ధానం ఉదయమే ఖాళీ సమాధి దర్శనమిచ్చింది. ఎందుకంటే యేసయ్య విజయుడైన క్రీస్తు లేచాడనే వార్త మరి ప్రపంచమంతా చాటించబడ్డది. దేవుని స్తోత్రం. ఇదిగో ప్రభుదూత పరలోకం నుండి దిగి వచ్చినట్లుగా మత్తయి సువార్త 28వ అధ్యాయం 2-4 వచనాలు, ఇదిగో ప్రభుదూత పరలోకం నుండి దిగి వచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను. అప్పుడు మహాభూకంపం కలిగెను. ఆ దూత స్వరూపం మెరుపు వలె ఉండెను. అతని వస్త్రం హిమమంతా తెల్లగా ఉండెను. అతనికి భయపడటం వల్ల కావలి వారు వణికి చచ్చిన వారి వలె ఉండిరి. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాలు మనం చూసినట్లయితే యేసయ్య మరి సమాధిని జయించాడు, ఆయన మృత్యుంజయుడే అయ్యాడు. మిగతా సువార్తలు దూతలు ఆ దేవుని సన్నిధి సందేశం మాత్రమే ప్రస్తావించారు. కానీ మత్తయి సువార్త దూత స్వరూపం ఏర్పడ్డ పరిస్థితులు, ముఖ్యంగా దూత రాయిని దొర్లించి దాని మీద కూర్చునుట, భూకంపం తదితర విషయాలు కూడా వ్రాసినట్లుగా దేవుని వాక్యాలు చూస్తున్నాం. అప్పుడు మహాభూకంపం కలిగినట్లుగా చూస్తున్నాం. ప్రభు పునరుద్ధానంతో సాతాన్ని ఆ తిరుగుబాటు కేంద్రమైన భూమి కదిలిపోవడం, దైవశక్తికి సాతానుడు కలవరం చేతనం అదిరిపోవడంగా ఉంది. సర్వశక్తిమంతుడైన దేవుని ప్రతినిధి ప్రభు దూత మెరుపు తేజస్సును చూడలేక భయపడి వణికి అందులైన నిర్జీవులైన అన్యులైన ఇహలోకరాజు రాణు కాలువారు అయితే సమాధిని చూడవచ్చిన మగ్దలేని మరియా వేరొక మరియలు కొంతమంది భయపడినప్పటికీ నిశ్చలంగా చూస్తూ గమనిస్తున్నారు. కారణం, ఆ క్షణం వరకు వారు యేసు ప్రభుత్వం ఉన్న దైవ భయం భక్తి గల దేవుని బిడ్డలు. దేవుని స్తోత్రములు కలుగునుగాక. యేసు ప్రభు ఆయన సమాధి ఖాళీ సమాధి.
కాబట్టి తండ్రి మహిమ వల్ల క్రీస్తు మృతుల నుండి ఎలాగ లేపబడును అలాగే మనమును నూతన జీవం పొందిన వారు నడుచుకున్నట్లు అంటాడు అపోస్తలుడైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 4 వచనం. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెతుకుంటా అంటాడు పౌలు భక్తుడు. కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 1వ వచనం. ప్రతిరోజు ప్రపంచ నలుమూల నుండి సందర్శకులు లెనిన్ సమాధి చూడటానికి వస్తారు. ప్రజలు బారులు తీరి ఉంటారు. చెడిపోకుండా సిద్ధపరిచిన లెనిన్ మృతదేహాన్ని చూడాలని వారి ఆకాంక్ష. లెనిన్ 1942లో మరణించినప్పటికీ ఆ కమ్యూనిస్ట్ నాయకుని శవం కుళ్ళిపోకున్నట్లు భద్రపరిచాడు. అతడు బ్రతికే ఉన్నాడా అన్నట్టుగా అదే ఆకృతి భ్రమింపజేసే దానిగా ఉంటుంది. భద్రపరిచిన ఆ మృతదేహానికి నిపుణులైన కళాకారులు కృత్రిమ రంగులు పులుముతూ పర్యవేక్షిస్తూ ఉంటారు. ముఖానికి దేహానికి ఎక్కడ ముడతలు పడకుండా మైనం పులుముతూ ఉంటారు. ప్రభువైన యేసు వారు మరణించిన సమాధి ప్రదేశాన్ని సందర్శించేందుకు అనేక మంది క్రమం తప్పకుండా యెరూషలేము వెళుతూ ఉంటారు. అయితే పైన చెప్పిన లెనిన్ శవానికి దీనికి కొట్టి వచ్చినట్టు కనిపించే తేడా ఉంది. ఈ ప్రదేశంలో సిలువుపై మరణించిన యేసు ప్రభు శరీరం శవం కనిపించదు. రాతిలో తొలిచిన సమాధి మాత్రం ఉంటుంది. సాంప్రదాయ గాథను అనుసరించి మేకులతో గుచ్చబడి బల్యం పోటు తిని ముళ్ళ కిరీటం ధరించిన యేసు క్రీస్తు ప్రభువారి మృతదేహాన్ని అక్కడ ఉంచారులే. విషయం ఏమిటంటే తన తండ్రి యొక్క పునరుద్ధాన శక్తి మూలంగా రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభువారు తన సమాధి వస్త్రాలు వదిలిపెట్టి ప్యూపాలోంచి సీతాకోక చిలుక బయటకు వచ్చినట సమాధుల నుండి ప్రియప్రభువారు బయటకు వచ్చాడు. ఆయన సజీవుడు. మనం సజీవుడు అనేటువంటి దేవుని ఆరాధిస్తున్నాం. దేవుని స్తోత్రం. అందుకే సజీవుడైన వారిని మీరు ఎందుకు మృతుల్లో వెతుకుతున్నారని ఆ దూత స్త్రీలతో చెప్పింది. అవును దేవుని బిడ్డారా, ఈ దినం ఆయన సజీవుడుగా ఉన్నాడు. దేవుని బిడ్డ, నిన్ను రక్షించడానికి నీ పాపం నుంచి, శాపము నుంచి, రోగం నుంచి, నీ సమస్యల నుంచి, నీ కష్టాల నుంచి, నీ ఆర్థిక ఇబ్బందుల నుంచి ప్రియప్రభువారు నిన్ను విడిపించడానికి ఆయన సజీవుడిగా ఉన్నాడు. నీవు పిలిచితే ఆయన పలికే దేవుడు. పునరుద్ధానము జీవము నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయిన బ్రతుకును, బ్రతికిన యందు విశ్వాసించు ప్రతివాడు ఎన్నటికీ చనిపోడని యేసు ప్రభువారి తన పునరుద్ధానాన్ని గురించి యోహాను సువార్త 11వ అధ్యాయము ఆ 25వ వచనం చూస్తున్నాం. సహోదరుడా సహోదరి, దేవుడు మన ప్రభు సజీవుడు కనుక ఆ సజీవుడైన దేవుని దగ్గర రా. ఆయన సజీవుడు, ఇప్పుడు జీవించున్నాడు. ఆయన మన హృదయంలో జీవించున్నాడు. నేడే యేసయ్య దగ్గర, నేడే నీ హృదయాన్ని ప్రభువుకు సమర్పించు. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, మరణాన్ని, పాపాన్ని, సాతాన్ని, లోకాన్ని జయించి ఈస్టర్ ఆదివారం పునరుద్ధానపడి సమాధిని, పాపాన్ని జయించి జయశీలుడిగా లేచిన గొప్ప తండ్రి, నీకే స్తోత్రాలు వందనాలు చెల్లించడం నాయన. మా తండ్రి, ఈ దినము నాయన మరి నిన్ను ఆరాధిస్తూ, నిన్ను స్తుతిస్తూ, నిన్ను కొనియాడుతూ మీ యొక్క మా తండ్రి పునరుద్ధానాన్ని మరి జ్ఞాపకం చేసుకుంటూ ప్రపంచమంతా కూడా నిన్ను మా తండ్రి నిన్ను ఉత్సాహంతో స్తుతిస్తూ కొనియాడుతుండగా ప్రభువా, మీరే నీ బలమైన కార్యం జరిగించుకోండి తండ్రి. నువ్వెంతైనా మరి తండ్రి సజీవుడు నాయన, జీవించుచున్న దేవుడుగా మమ్మల్ని నిన్ను నువ్వు నిరూపించుకున్నావు తండ్రి, స్తోత్రాలు. ఈ దినం ఆదివారం ఆరాధనలో జరిగే మరి సార్వత్రిక సంఘంలో మీరు ఉండండి, సకల పరిశుద్ధులతో ఉండండి మా తండ్రి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా దీవించండి. ఈ దినం జరిగే పరిచర్యలు సేవ అంతటా మీరు సహాయం చేసి నడిపించమని, నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకంచి వేయమని, ఈ దినమంతట్లో నీ సన్నిధి ఉంచమని, సహాయం చేయమని, మహిమ నీకే ఘనత నీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేయండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.